ఉపాధి కూలీలకు మంచినీళ్ళ సౌకర్యాన్ని అధిక నిబంధనలను, మంచినీళ్ళ సౌకర్యాన్ని, మంచినీళ్ళ సౌకర్యాన్ని, అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల యొక్క అవినీతి, కొత్త వాళ్లకు జాబ్ కార్డులను
కేంద్ర ప్రభుత్వ విధానాలను
రద్దు చేయాలి, రద్దు చేయాలి. చలో.
తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం ఉపాధి హామీ కూలీల సమస్యలను, ఉపాధి హామీ కూలీల సమస్యలను, కూలీలకు బిల్లులను
జిల్లాలోని ఉపాధి కూలీల యొక్క సమస్యలను తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం అక్కడికి వెళ్ళి అనేక గ్రామాలలో ప్రత్యక్షంగా పని ప్రదేశాలకు వెళ్ళి ఆ సర్వే చేయడం జరిగినది. చాలా తీవ్రమైనటువంటి సమస్యలు అనేటువంటి వ్యవసాయ కూలీ మన ఉపాధి కూలీలు ఎదుర్కొంటున్నారు. అదేవిధంగా అధికారులు అనేటువంటి నిర్లక్ష్యంగా ఉన్నారు, పట్టించుకోవడం లేదు, వాళ్ళ సమస్యలు వినేవాడు ఎవరు లేరు. బాగా కనీసం మంచినీళ్ళు కూడా కల్పించలేంది అని అంటే ఎందుకు ఉపాధి హామీ ఉన్నదో అర్థం కాకుండా ఉన్నది. అదేవిధంగా మూడు వందల ఏడు రూపాయలు అనేటువంటిది కూలీ ఉన్నది, కానీ దాన్ని తగ్గించి డెబ్బై రూపాయలు, నూరు, నూట ఇరవై ఇస్తున్నది. ఇది ఎక్కడి న్యాయం అని చెప్పి మేము అడగదలుచుకున్నాం. అదేవిధంగా ఇరవై మూడు, అదేవిధంగా ఇరవై నాలుగు ఈ సంవత్సరం కూడా పెండింగ్ వేతనాలు ఉన్నాయి. ఏడు వారాల ఈ సంవత్సరం ఉన్నాయి. గత సంవత్సరం కూడా అనేక మందికి కూలీలు అనేటువంటి ఇవ్వలేదు. అదేవిధంగా ఈ పథకం అనేటి ఉపాధి హామీ అనేటువంటిది కూలీ వాళ్లకు ఎంతో వరం లాంటిది. ఎందుకనంటే ప్రభుత్వం ఏ స్కీమ్లో ఇంత ఆర్థిక సాయం అనేటువంటిది గ్రామీణ పేదలకు అనేటువంటిది అందడం లేదు. ఒక్కొక్క గ్రామంలో ఆరు వందలు ఏడు వందల మంది కూడా పనికి పోతున్నారు. ఇది పెద్ద మొత్తంలో ఈ ఆర్థిక సాయం అందేది గ్రామీణ ప్రాంత అభివృద్ధి కానీ, గ్రామీణ కొనుగోలు శక్తి పెరిగేటువంటిది కానీ, ఆ రకంగా రైతులకు కూడా భూములు డెవలప్మెంట్ చేసే విషయంలో చాలా ఉపయోగపడుతున్న పథకం అనేది మేము కోరేది కలెక్టర్, జిల్లా కలెక్టర్ నుంచి అదేవిధంగా పీడీ, ఎంపీడీఓ కాడికి కూడా ఈ ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే ఈ నాలుగు నెలల పాటు గ్రామాలు తిరగాల, గ్రామ సమస్యలను, ఉపాధి కూలీల ప్రదేశాలను సందర్శించాల, వాళ్ళ సమస్యలు తెలుసుకొని పరిష్కరించాలని కోరుతూ.